Ashok the men's salons ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకుని ఏడవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై ముప్పై శాతం తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ Ashok. Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.
నమస్తే, ఏపీ టెన్ న్యూస్ కి స్వాగతం. నేను మిసుమలత. నెల్లూరు జిల్లా కావలి పట్టణం రూరల్ బీసీ నాయకులతో టీడీపీ కార్యాలయం నందు కావలి టీడీపీ అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి ఆధ్వర్యంలో జయహో బీసీ కార్యక్రమం నిర్వహించారు. పెద్ద సంఖ్యలో బీసీ నాయకులు పాల్గొని కావ్య కృష్ణారెడ్డి గెలుపుకు తామంతా ముందుండి గెలిపించి చంద్రబాబు నాయుడుని ముఖ్యమంత్రి చేసుకుంటామని పేర్కొన్నారు. జిల్లా కావలి పట్టణం రూరల్ బీసీ నాయకులతో టీడీపీ కార్యాలయం నందు కావలి టీడీపీ అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి ఆధ్వర్యంలో జయహో బీసీ కార్యక్రమం నిర్వహించారు. పెద్ద సంఖ్యలో బీసీ నాయకులు పాల్గొని కావ్య కృష్ణారెడ్డి గెలుపుకు తామంతా ముందుండి గెలిపించి చంద్రబాబు నాయుడుని ముఖ్యమంత్రి చేసుకుంటామని పేర్కొన్నారు. ఈ సందర్భంగా కావ్య కృష్ణారెడ్డి మాట్లాడుతూ బీసీలు తమ గెలుపుకి కృషి చేయాలని కోరారు. బీసీల ఓట్లతోనే ఎన్నో ప్రభుత్వాలు ఏర్పాటు చేశాయని అన్నారు. రాబోయే ఎన్నికల్లో కావలిలో తెలుగుదేశం జెండా ఎగురవేసి రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడుని ముఖ్యమంత్రి చేసుకోవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జిల్లా పార్టీ ఆర్గనైజింగ్ సెక్రటరీ చంచల బాబు యాదవ్, మాజీ ఆప్కాబ్ చైర్మన్ కొండూరు పోలిశెట్టి, ముదిరాజు సాధికార సమితి రాష్ట్ర కన్వీనర్ పిఎల్ రావు, జిల్లా పార్టీ బీసీసీఎల్ అధ్యక్షులు కప్పిర శ్రీనివాసులు, రాష్ట్ర బీసీ నాయకులు ఉప్పుటూరి బాల గురుస్వామి తదితరులు పాల్గొన్నారు.
ఏ గణ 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 గర్జన సీమాంధ్ర బీసీలం, మేమగ్గి మీద గుగ్గిలం మండే బీసీలం. ఏ జన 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 జజ్జన కరిపోరు బీసీలం, మేం పరుగెత్తే పసుపు జెండ పచ్చ దళాలం. బీసీ బిడ్డలకు పెళ్లి కానుక ఆదరణ పథకాలతో ఇచ్చి చేయూత, మహాత్మ పూలే ఆశయ సాధనకై అదిగో ముఖ్యమంత్రి అడుగేసి నాడే. నినదిస్తాం కదిలొస్తాం, అరే నూట ఇరవై పైగా బీసీ కులాలం ఒక్కటయ్యి సునామీలా మేము దూకుతాం. మాట మీద నిలబడేటి నిప్పు కనికలం, ముఖ్యమంత్రి అడుగులో అడుగేసి కదులుతాం. గణ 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 గర్జన సీమాంధ్ర బీసీలం, మేమగ్గి మీద గు.
నూట ముప్పై తొమ్మిది కులాలతో భారతదేశంలోనే ఎక్కువ జనాభా కలిగినటువంటి బీసీ సామాజిక వర్గం ప్రభుత్వాలకి బ్యాక్ బోన్గా నిలిచేటువంటి సామాజిక వర్గాలు నిర్వీర్యమవుతున్నటువంటి తరుణంలో మొట్టమొదటిసారి మా మా తెలుగుదేశం ఆవిర్భావకుడు నందమూరి తారక రామారావు గారు మొట్టమొదటి బీసీలను గుర్తించి బీసీలని చట్టసభల్లో పదవులు ఇవ్వాలనే ఆలోచనతో మొట్టమొదట రిజర్వేషన్ కల్పించినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. అటువంటి పార్టీ ఈ రోజున ముప్పై నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ దాకా తీసుకెళ్ళి ఈరోజు ప్రజల పక్షాన నిలిచి జాతి కోసం, బీసీల హక్కులు సంరక్షించేదానికోసం ఈ రోజున అహర్నిశలు పనిచేస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీలో ఈరోజు లక్షలాది మంది కార్యకర్తలు ఉన్నటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. అటువంటి కార్యకర్తలు ఉన్నటువంటి ఈ పార్టీలో ఈ రోజున కావలిలో జయహో బీసీ కార్యక్రమంలో భాగంగా ఈ రోజున కావలి పట్టణం మరియు రూరల్ మండలానికి సంబంధించిన బీసీ సోదరులందరం కూడా కలిసి సమిష్టిగా ఈరోజు ఈ ప్రాంత అభివృద్ధి కోసం చర్చించుకోవడం జరిగింది. ఈ ధర్మిల ఈ రోజున తెలుగుదేశం పార్టీని ఎందుకు గెలిపించుకోవాలనే విషయం మీద కూడా ప్రజలు చర్చించుకోవడం కూడా జరిగింది. తప్పకుండా రేపు జరగబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి బీసీ సోదరులు అండగా ఉంటారని, వారి అడుగుజాడల్లో తెలుగుదేశం పార్టీ నడవడానికి సిద్ధంగా ఉందని, వాళ్ళ మనోభావాలను గుర్తిస్తూ వారందరికీ కూడా సేవ చేసేదానికి తెలుగుదేశం పార్టీ సిద్ధంగా ఉంది. కాబట్టి తప్పకుండా వారు కూడా తెలుగుదేశం పార్టీకి అఖండమైన మెజార్టీ ఇచ్చేదానికి సిద్ధపడుతున్నారు. అందరు బీసీ సోదరుల్ని కావలిలో కలుపుకొని బీసీలని బీసీలు అందరికీ కూడా ఉన్నటువంటి పదవుల్లో ఫిఫ్టీ పర్సెంట్ బీదులు విధుల్లో కూడా వాళ్ళకి కల్పిస్తూ కావలి నియోజకవర్గంలో నేను వాళ్ళందరినీ కూడా కలుపుకోపోతానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ప్రతి ఒక్క బీసీ సోదరుడు నా అనుకున్నందుకు సర్వదా సర్వదా వారందరూ కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నా. వారి అడుగుజాలలో నడుస్తూ వారి దీవెనలతో కావలి తెలుగుదే తెలుగుదేశం పార్టీ మంచి మెజార్టీ కూడా గెలుస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.